హలో అండి, ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ ఇట్లా ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది, ఫ్లవర్ బంచెస్ ఉంటాయి. అండ్ వన్ లైన్ వచ్చేసి మ్యాంగోస్ ఉంటాయి, one line flowers, one line mangoes ఉంటాయి. And up side and bottom side two sides equal border ఉంటుంది, వీవింగ్ బోర్డర్. అండ్ పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ టాసల్స్ కూడా అటాచ్ అయి ఉంటాయి. ఒక్క నిమిషం. ఓకే, పళ్ళు పాటు ప్యారెట్ గ్రీన్ కలర్ కలనేత వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు పాటు పింక్ కలర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా పింక్ కలర్ ప్లెయిన్ వచ్చేసి సేమ్ ఈ బోర్డర్ ఏదైతే ఉంటుందో ఈ బోర్డర్ బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ క్వాలిటీ చెక్ చేసుకోండి ఒక్క బోర్డర్ చూడండి ఒక్క నిమిషం. వీవింగ్ బోర్డర్ అండి, చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ వచ్చేసి. చూడు ఫ్రిల్స్ కూడా ఎంత మంచిగా పట్టింది, సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్, ఏం గుచ్చుకునేది కాదు, చాలా లైట్ వెయిట్గా. చూడండి వీవింగ్ కూడా ఎంత మంచిగా ఉందో.